సార్, Shivaji గారు టాపిక్ కాంట్రవర్సీ నడుస్తుంది కదా, ఎవరి తప్పు అంటారు? ఆయన అనడం కరెక్ట్ అంటారా కాదంటారా?
ఇప్పుడు నేను ఏ బట్టలు వేసుకున్నాను?
Yellow white okay.
kurta నాకు ఇష్టం. కొంతమంది టీ షర్ట్లు వేసుకుంటారు, కొంతమంది షర్ట్లు వేసుకుంటారు, కొంతమంది షర్ట్ లెస్ స్లీవ్ లెస్ వేసుకుంటారు. ఎవరిష్టం వాళ్ళది. నువ్వు ఈ డ్రెస్ వేసుకో అనే రైట్స్ ఎవరికి కూడా లేవు. ఇప్పుడు సినిమా ప్రపంచం అంటే రంగుల ప్రపంచం. నిండుగా కప్పుకుంటే ఆ క్యారెక్టర్ తగ్గట్టు సూట్ అవ్వదు. ఇప్పుడు రమ్యకృష్ణ గారినే తీసుకుందాము, ఆమె వెర్సటైల్ యాక్ట్రెస్. ఆహ్వానం సినిమాలో మొత్తం మూసుకొని చీరలో వెళ్ళింది. అదే హలో బ్రదర్ చూడండి, అది గ్లామర్ రోల్ అనమాట. అన్ని స్లీవ్ లెస్ చేసి ఎక్స్పోజింగ్ వేసుకొని చేసింది. అదే అమ్మవారి సినిమా చూడండి, దేవత గెటప్, నరసింహలో విలన్. సో ఏ గెటప్ తగ్గట్టు ఆ డ్రెస్సులు వేసుకుంటున్నారు రమ్యకృష్ణ గారు. అది వాళ్ళ ఇష్టం కాదు కదా, వాళ్ళు ఇష్టంతో వేసుకుంది కాదు కదా. డైరెక్టర్ ప్రొడ్యూసరు ఏం చెప్తే అది చేస్తారు. సో ఎవరిష్టం వాళ్ళది, అంతేగాని ఆయన కొంచెం తప్పుగానే మాట్లాడాడు. ఆడవాళ్ళ ఇన్నర్ పార్ట్స్ కోసము, తర్వాత ముండా అనే వాడు యూస్ చేశారు, చాలా రాంగ్. ఆడవాళ్ళు ముండా అనకూడదు, భర్త చనిపోతేనే ముండా అంటారు. పార్ట్ల కోసం సామాన్లు అని అనడము మహిళలు కించపరిచినట్టే ఉంది. నాకైతే నచ్చలేదు అట్లా. ఎవరిష్టం వాళ్ళది. డైరెక్ట్స్ ఎట్లా
తర్వాత అపాలజీ చెప్పారు కదా, సారీ చెప్పారు కదా.
తప్పు తెలుసుకున్నాడు, సారీ చెప్పాడు. ఎవరి గురించి ఇప్పుడు మా టీం ఉందండి, మా టీంలో కనకలక్ష్మి అంటారు, రాకేష్ మాస్టర్ గారు కనకలక్ష్మి. ఆమె ఏంటంటే, ఆమెకి ఏంటంటే మామూలుగా చెడ్డీలు మిడ్డీలు బ్రాలు వేసుకోవడం ఇష్టం. నేను ఎప్పుడేమన్నా ఆమె ఇష్టం అది. అలాగే స్వాతి నాయుడు ఫుల్ ఎక్స్పోజింగ్, చంద్రబాబు పొట్టి పొట్టి గౌన్లు ఇష్టం. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో ఇష్టము. లక్కీ అంటే ఉందంటే ఆమె డెఫినెట్ గా వేస్తుంది అసలు ఎక్స్పోజింగ్ అవి ఉంటాయి లైట్ గా. సో మనం ఎవరిని తప్పట్లేమండి, ఎందుకంటే డైరెక్ట్స్ అట్లా కోరుకుంటున్నారు, మీరు ఈ స్టైల్లో ఉంటేనే మాకు రావాలమ్మా అంటున్నారు. ఉప్పల్ వాళ్ళు ఉన్నాడు, ఆయనకి సారీ స్వతహాగా కట్టలేదు కదా, ఇంటి దగ్గర ఉంటే ఆయన మామూలు
మరి సినిమా వరకు వచ్చేసారు, మరి బయట
బయట కూడా అట్లానే కోరుకుంటున్నారండి.
ఈవెంట్స్ వచ్చాయి.
ఈవెంట్స్ లో ఊరకనే వాళ్ళు పిలవడం లేదు కదా. ఏదో ఒక మాల్ ఓపెనింగ్ అయితే 50 లక్షలు 60 లక్షలు ఇస్తున్నారు. మన సన్నీ లియోన్ వచ్చింది 25 లక్షలు ఇచ్చాం మేము అక్కడ. హయ్యా, నేను కూడా ఇలా చూసాను నన్ను హయ్యా అరబిక్ రెస్టారెంట్ మాదాపూర్. ఆమెకు వీళ్ళు చెప్పారు ఈ స్టైల్లో ఈ రకాల స్టైల్ డ్రెస్ కొని పంపిస్తారు వీళ్ళు. ఈ స్టైల్లో డ్రెస్ అయితే బాగుంటాయండి అని పంపిస్తారు వీళ్ళు. వాళ్ళు అదే స్టైల్ వేసుకుని వస్తారు, వాళ్ళకి నచ్చినట్టయితే ఒప్పుకోరు. అర్థమవుతుందా?
మరి అలా వస్తే బయట చాలా ఫేస్ చేస్తారు కదా సార్.
ఫేస్ చేస్తారంటే బౌన్సర్లు పెడతారు కదండి. మరి బౌన్సర్లు పెట్టినా కానీ అలా జరుగుతున్నాయంటే అది మన దురదృష్టకరం అని చెప్పుకోవచ్చు. మన నిధి అగర్వాల్ కోసం అంటున్నారా?
అవును,
నిధి అగర్వాల్ కావచ్చు, సమంత గారు కావచ్చు, అదొక సెక్యూరిటీ ప్రాబ్లం, వాళ్ళ ప్రాబ్లం కాదు. డ్రెస్సులు వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు వేసుకుంటారు, స్వేచ్ఛ ఉంది. మహిళలు మనం గౌరవించాలండి, అది నేను అనేది. ఆయన మాట్లాడేది తప్పే. నేనైతే
ఇప్పుడు అనసూయ గారు మాట్లాడి తిడతారంటారు అయితే.
ఆమె ఇష్టం. అనసూయ గారు ఇప్పుడు సినిమాల్లో చేస్తారు, టీవీ యాంకర్ గా చేస్తారు. ఏవో వాళ్ళు అడిగిన డ్రెస్సులు వేయాలి. మరి ఆమె నచ్చినట్టు ఏంటి మాదు.
మరి నిధి అగర్వాల్ పొజిషన్ లో అనసూయ గారు ఉంటే, మరి నిధి అగర్వాల్ పొజిషన్ లో అనసూయ గారు ఉంటే?
ఎవరు నిధి అగర్వాల్ పొజిషన్ అనసూయ ఉన్నా, అనసూయ పొజిషన్ లో నిధి అగర్వాల్ ఉన్నా ఆడవాళ్ళకి వాళ్ళ ఇష్టం, వాళ్ళ బట్టలు ఎట్లా ఉండాలి ఏంటి అనేది. మనం మగవాళ్ళు చెప్పడానికి మనకి ఏమంత రైట్స్ లేవు. పైగా ఆయన 2 వర్డ్స్ యూజ్ చేశాడు. సామాన్లు అన్నాడు ఆడవాళ్ళు ఇన్నర్ పార్ట్స్ ని, తర్వాత ముండా అనే వర్డ్ కూడా యూజ్ చేశాడు. ముండా అంటే ఏంటి? భర్త చనిపోయిన వ్యక్తి. తప్పుడు మాటలే కదా అవి. అది సినిమా ఇండస్ట్రీ ఆయన తెలుసు, ఆయన కూడా హీరోగా చేశాడు కదా.
ఆయన ఇంతకుముందు యాంకర్ గా చేశారు, డబ్బింగ్ ఆర్టిస్ట్ గా చేశాడు, హీరోగా చేశాడు, పాలిటిక్స్ లో కూడా ఉన్నాడు. సినిమాలో ఎట్లా ఉంటుంది పరిస్థితి ఆయన తెలీదా? డైరెక్ట్ ఎట్లా చెప్తే అట్లనే చేసుకుంటారు కదా.
ఏం చేశాడు? చేంజ్ చేసాడు స్టైల్.
సో ఎవరిని బ్లేమ్ చేసే రైట్స్ ఎవరికి లేవు. ముఖ్యంగా ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు గ్లామర్ గా చేస్తారంటేనే వాళ్ళు బుక్ చేసుకుంటారు.
ఓలా వాడు
లేదు మేము మామూలుగా అన్ని మూసుకుంటామంటే ఇప్పుడు లయ్యా గారు చూడు, ఆమె చాలా పద్ధతిగా చేస్తారు. ఆమెకి ఏం అవకాశాలు ఉన్నాయా? అమెరికా వెళ్ళిపోయి మళ్ళీ ఇప్పుడు వచ్చింది మళ్ళీ. సో పద్ధతి
ఫైనల్ గా శివాజీ గారు రైట్ అంటే రాంగ్ అంటారు చెప్ప.
ఆయన రెండు వర్డ్స్ తప్పుగా మాట్లాడాడండి. ఆడవాళ్ళు ఇన్నర్ పార్ట్స్ ని ఆయన సామాన్లు అనడం అది రాంగు. తర్వాత మళ్ళీ ముండా అనే వర్డ్ యూజ్ చేశాడు, అది భర్త చనిపోయిన వాళ్ళకి యూజ్ చేస్తారు కాబట్టి నేనైతే ఈ విషయంలో మాత్రం తప్పు ఆయనే చెప్తాను.
వాడాడు వాడా వాడా.
Thank you.
Thank you.